హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అయితే మల్లన్న బోనాలు చేసుకుంటున్నాం. ఇక దండలు అయితే ఇక దర్వాజాలకు కుచ్చు కుచ్చుతున్నాం. ఇక దండలు ఈ దర్వాజాలకు. ఇక బోనం సర్వలు, ఇక ఇదేమో అన్నం వండేది. మామిడాకులు గుచ్చినాం, మామిడాకులు గుచ్చినాం. ఇక బంతి పూలు గుచ్చుతున్నా. తర్వాత ఇక సర్వలకు కూడా గుచ్చుతా. మా కొడుకు అయితే అగో బంతి దండలు కడతాడు. దండలు.
మా అత్తమ్మ కూడా ఇక దర్వాజాలకైతే బంతిపూలు కుచ్చి కడుతుంది. ఇక మా ఆయనను మా అత్తమ్మ ఇద్దరు కలిసి అయితే ఈ పనులు చేస్తున్నారు.
ఇగో తినడానికైతే ఇగో సొరకాయ చారు, సొరకాయ చారు రెడీ అయింది. ఇగో వంకాయ కూర. బోనాలు వం వండడం స్టార్ట్ చేస్తాం ఇక. ఇప్పుడైతే ఇక ఈ కూరలు అయినాయి. ఇక బోనం పొయ్యి మీద పెడతా. బోనాల మీద కూరలు ఇవి. ఇక గుమ్మడికాయ, చిక్కుడుకాయ, కాకరకాయ, వంకాయ, పచ్చిమిర్చి ఇవన్నీ నేను చేస్తాను. అన్నీ ఒక్క దాంట్లో పోసి ఇగో పసుపు, కొత్తది ఉప్పు, వాడింది వాడద్దు బోనాల మీద. ఇక నూనె కూడా పోస్తాను. పసుపు వేసిన, ఉప్పు వేసిన, నూనె పోసిన, ఇవి కలిపి ఇంతే ఇక ఉడకబెట్టుడు అంతే. ఇది పచ్చి చింతకాయ కొత్తది చెట్టుకు తెంపుకొచ్చినాం. ఈ చింతకాయ ఉడకబెట్టి పచ్చిమిరపకాయలు కాల్చి ఉప్పేసి పిసుకుడు. ఇగో ఇది దేవునికి. ఇక గుమ్మడికాయ కూరున్న పొయ్యిన పెట్టిన, ఇక చారు దీని మీద పెట్టిన చింతకాయ చారు. ఈ రెండు అయినాక బోనాలు వండుతా. ఇక బెల్ల బువ్వకు పసుపు అన్నానికి. ఇప్పుడు ఇక కొంచెం అంతా పసుపు వేయాలి. లే పసుపు వేసిన.
ఇక మా అత్త అయితే బోనాలు వండుతుంది. బోనాలు వండు వండుతుంటే ఇక నేను లోపల అయితే అన్ని దేవుళ్ళని అయితే పూజిస్తా. ఇక దేవుళ్ళు అన్నీ పూజించుడు అయిపోయినాక మనం బోనాలను కూడా పూజించుకొని ఇక దేవుని దగ్గర గద్దెకి ఎక్కియడమే. ఇక అన్ని దేవుళ్ళని పూజియనీకే మాకు మాకు టూ అవర్స్ పడుతుంది. ఇక మా ప్రతిమలకైతే ఇక గొర్రె పాలతో కడిగి మళ్ళీ ఇక మనం మంచి నీళ్ళతో కడిగి ఇట్లా పసుపుతోనైతే నిండా పసుపు ఇట్లా కుమ్మియాలి. ఇక దేవునికి ఇదే పసుపే ఎక్కువ మల్లన్న దేవునికి.
ఇట్లా అన్ని దేవుళ్ళని అన్నీ పూజించుకొని అంతా మంచిగా రెడీ చేసుకున్నాక మనం బోనాలను అయితే పూజించి అక్కడ పెట్టుకోవాలి. ఇక మనం ఇంట్లో దేవునికి కూడా ఇక అప్పుడే మనం పూజ చేసేసుకుంటాం. ఇక ఈరోజు అన్ని దేవుళ్ళతో పాటు మనం కూరాన్ని కూడా పూజించుకుంటాం. మంచిగా ఇట్లా పూజించుకొని బంతిపూలు కట్టుకొని దీపం పెడతాం.
ఎక్కడ ముక్క పెట్టినావు?
మేమైతే ఇలా పూజించినాం దేవుళ్ళని, కూరాన్ని కూడా.
ఇట్లా ఊదిచ్చినాం. ఇక బోనాలు గద్దెకెక్కినాయి. ఇక పుల్మరాజుల కాడికి పోవాలి, పోషమ్మ కాడికి పోవాలి. పోయి వచ్చినాక కొబ్బరికాయలు కొట్టి ఒక పొద్దు. ఇక పుల్మరాజుల పసుపు అన్నం, ఒక దాంట్లో బెల్లపన్నం, ఇక మూడు కొబ్బరికాయలు, ఇవన్నీ పసుపు కుంకుమ తెల్ల వెండి చిలుకలు ఇవన్నీ పెరుగు బెల్లపు చాక ఇవన్నీ పట్టుకొని ఫస్ట్ పుల్మరాజుల కాడికి పోయి తంగేడి చెట్టు కాడ దీపం ముట్టిస్తాం. తర్వాత మళ్ళీ పోషమ్మ కాడికి పోతాం. అక్కడ దీపం ముట్టించి వచ్చి ఇక్కడ మళ్ళీ పళ్ళు పెట్టుకుని కొబ్బరికాయలు కొట్టాలి. మా పద్ధతి అయితే ఇది. మీకు నచ్చితే మీరు కామెంట్స్ బాక్స్లో అందరు కామెంట్స్ పెట్టండి.
ఇక ఇప్పుడైతే మనం బోనాల మీద దీపం ముట్టించేసి పెట్టుకొని ఇక పోషమ్మ కాడుకును పొలమరాజుల కాడికి అయితే పోతాం. పోషమ్మ కాడికి పసుపు అన్నం, పొలమరాజుల కాడికి అయితే బెల్లం అన్నం పట్టుకొని ఇట్లా కొబ్బరికాయలు అన్నీ పట్టుకొని అయితే పోతున్నాం. ఇక పొలమరాజుల కాడ అంటే మనం తంగేడు చెట్టు, ఇక తంగేడు చెట్టు కాడ ఇక మనం ఇట్లా ఐదు చుట్లు తిరిగి ఇక అక్కడ అంతా మంచిగా దీపం ముట్టించి పండ్లు పెట్టి ప్రసాదం పెట్టి పూలు అన్నీ పెట్టుకొని మళ్ళీ పోషమ్మల కాడికి పోతాం.
చీరలు కావాలి ఇగో పద్మక్క మాకు అన్ని వారాలు అయినాయి. నువ్వేమో
ఇక పోషమ్మల కాడికి కూడా వచ్చేసినాం. ఈ వీడియో కూడా మంచిగా మనం చిలుకలు కట్టి పసుపు కుంకుమ దేవునికి అన్ని నైవేద్యం పెట్టి పండ్లు పెట్టి అయితే మనం చేసుకుంటాం ఇట్లా.
ఏమని చెప్తాను నీకన్నా నచ్చుతుంది వీళ్ళు.
ఇది మా ఊరు పోషమ్మ. ఇక పోషమ్మ కాడుకుని పొలమరాజుల కాడికి పోయేసరికి అయితే మా అత్తమ్మ ఇంట్లో అన్ని దేవుళ్ళ దగ్గర దీపాలు ముట్టించి పళ్ళు పెట్టి కొబ్బరికాయలు అయితే కొట్టింది. ఇక ఈ మల్లన్న దేవునికి అయితే మైసత్తి పోగేయాలి కంపల్సరీ. ఇక పోగేసి కొబ్బరికాయలు కొడితే మనం ఈ ఒక్క పొద్దు ఇడితే మన ఈ మల్లన్న బోనాలు అనేవి కంప్లీట్ అవుతాయి. ఇక ఇట్లా అన్నీ అయి కొబ్బరికాయలు కొట్టినాక ఇట్లా కొబ్బరి బెల్లం మల్లన్న దేవుని ప్రసాదంగా మనం పంచాలి అందరికీ. ఈ విధంగా అయితే మనం బోనాలు చేసుకుంటాం. వీడియో ఎలా ఉందో చూసి కామెంట్ చేయండి. Thank you.